హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. కొద్దిగా గేట్లు ఓపెన్ చేసి ఉంచితేనే చూడండి కుక్క ఎలా వచ్చిందో. ఉదయాన్నే గేట్లు ఓపెన్ చేయాలంటే ఇదే ప్రాబ్లం. పొద్దున్న ఏమో తలుపులు గేట్లు అన్నీ మూసి ఉంచకూడదని ఓపెన్ చేసి ఉంచుతాము. ఓపెన్ చేసి ఉంచితే ఇలా కుక్కలు వస్తాయి. వాటికేమో మనం కాపలా కూర్చొని ఉండలేముగా. వచ్చి ఇదిగోండి ఇక్కడ కుర్తి బకెట్ ఉంది కదా, దాన్ని దొల్లిస్తాయి. కుర్తి బకెట్ దొల్లిచ్చిందంటే ఇంకా మామూలుగా ఉండదు, అంతా గలీజ్ అయిపోయిద్ది. దాన్ని క్లీన్ చేసుకునేటప్పుడు సరిపోయిద్ది. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదుగా, అందుకనే ఇంకా ఉదయాన్నే అంట్లు పని బట్టల పని అయితే పెట్టుకున్నాను. పిల్లల సాక్సులు కూడా ఉండేవి కదా, ఇంకా అవి కూడా ఉతికేస్తున్నాను. పిల్లల సాక్సులు, కర్చీఫులు, ఇంకా పిల్లలకి సంబంధించినవన్నీ ఉతికేస్తాను. నైటే గచ్చంతా కడిగి ముగ్గైతే వేసాను, ఇంకా బయట పైన అయితే ఏమీ లేదు. ఇంక ఇదిగోండి బట్టలు అయితే సరిపేసి నానబెడుతున్నాను. సరిపేసి కాసేపు నానబెట్టాను అనుకోండి, మురికి అనేది త్వరగా పోయిద్ది. ఉతికేటప్పుడు కూడా చాలా ఈజీగా అనిపించింది. కొంచెం లైట్గా సబ్బు పెట్టి బ్రష్ కొట్టాను అనుకోండి, బట్టలు మురికి అనేవి పోతాయి, నీట్గా ఉంటాయి. ఒక అరగంట బట్టలు నానిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ లోపు అయితే అంట్లయితే కడుగుతున్నాను. అంట్లు కూడా ఇంకా ఉదయాన్నే కడుగుతున్నాను కదా, చాలా తక్కువగానే ఉన్నాయిలే. నైట్ ఇంకా అన్నం వండిన గిన్నె, ఇంకా 2 పళ్ళాలు, ఒక మిక్సీ జారు ఇవే ఉన్నాయి. పెద్దగా అంట్లు కూడా ఏమీ లేవు. ఇంకా గ్యాస్ పొయ్యి మీద అన్నం వండాను కదా, అవి పొంగిపోయినాయి. గ్యాస్ ఇంకా స్టాండ్లు ఉంటాయి కదా నల్లటివి, అవైతే క్లీన్ చేస్తున్నాను. సండే రోజు మాత్రం పిల్లలు త్వరగానే నిద్రలేస్తారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు నిద్ర లేవమంటే మనం ఎంతసేపు లేపినా సరే నిద్ర లేవరు. కానీ సండే రోజు మాత్రం చక్కగా నిద్రలేసి టీవీలు చూడటం, ఫోన్ చూడటం, ఆడుకోవటం, ఈ పనులు అయితే మాత్రం పర్ఫెక్ట్గా చేస్తారు. ఉదయాన్నే అంట్లు కడిగాను అనుకోండి, మళ్ళీ టిఫిన్ తిన్న తర్వాత అంట్లు కడగాలంటే కడగాలనిపించదు. అవేమో టిఫిన్ చేసిన తర్వాత అంట్లు చాలా ఉంటాయి, మళ్ళీ సాయంత్రానికి చాలా అంట్లు అనిపిస్తాయి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత, టిఫిన్ తిన్న తర్వాత మొత్తం ఒకేసారి కడిగాను అనుకోండి, అంట్లు చాలా తక్కువగా ఉంటాయి, సాయంత్రానికి చాలా తక్కువగా ఉంటాయి. కాకపోతే ఇంకా ఉదయం ఖాళీగా ఉంటున్నా కదా, ఉదయాన్నే టిఫిన్ చేస్తే తినరు, ఆరిపోతాయి అని చెప్పేసి ఈ పనులు చేసుకుంటున్నాను. నవీన్ ఇంటి దగ్గరే ఉన్నాడుగా, క్రికెట్ ఆడుతున్నాడు ఇంట్లోనే. పంచలో ఇంకా బాల్ తీసుకొని, బ్యాటు బాల్ తీసుకొని క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. అంట్లయితే కడిగేశాను. ఇంక ఇప్పుడు ఇదిగోండి బట్టలు కూడా మొత్తం ఉతికాను. ఇంక ఇప్పుడైతే జాడిస్తున్నాను. టబ్లో కొన్ని నీళ్లు పోసుకొని బట్టలు మొత్తం ఒకేసారి జాడిస్తాను. కొన్ని బట్టలే కదా ఉంది, మొత్తం ఒకసారి జాడిచ్చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి జాడిస్తాను. ఇట్లా జాడించటం వల్ల బట్టలకున్న సబ్బు సరుపు అనేది త్వరగా పోయిద్ది. రెండోసారి జాడించేటప్పుడు ఇంకా మామూలుగానే ఉంటాయి, వాటర్ అన్నీ సరుపు నీళ్ళు లేకుండా మామూలుగా ఉంటాయి. అందుకనే బట్టలు 2 సార్లు జాడించుకున్నాం అనుకోండి ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా వీటిలో ఏ కంఫర్ట్ కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. రోజువారీ బట్టలకైతే మాత్రం నేను కంఫర్ట్ అలాంటివి అయితే ఏమీ వేయను, తక్కువ అలాంటివి అయితే ఎక్కువ వాడను నేను. నార్మల్గా ఇంక ఇలా నీట్గా ఉతికి జాడించుకోవటమే కానీ ఇంకా ఎలాంటి కంఫర్ట్లు అలాంటివి అయితే వాడను.
జాడిచ్చిన బట్టలు ఈ రాయి మీద అయితే ఉంచను, గోడ మీద వేస్తాను. గోడ మీద వేసాను అనుకోండి నీళ్ళన్నీ కారిపోతాయి. ఆరేసుకునేటప్పుడు ఇంకా బట్టలు నీళ్ళు నీళ్ళుగా లేకుండా బాగా పొడిపొడిలాడుతూ ఉంటాయి. వంట చేయబోయే ముందు ఇంక ఇదిగోండి పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. నైట్ అయితే చారు పెట్టాను. ఇంకా చారు పెట్టాను కదా, చారు పొంగొచ్చినప్పుడు కొంచెం చిందులు అవి పడ్డాయి. ఇంకా అందుకనే ఉదయాన్నే పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. కొంచెం వాటర్ చల్లి ఒక క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా అయితే తుడుస్తున్నాను. సరుపు ఇంకా అవన్నీ ఏమీ వేయలేదు, నార్మల్ వాటర్తోనే క్లీన్ చేస్తున్నాను. మరీ ఎక్కువ జిడ్డుగా ఉంది, మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు కొంచెం సరుపు వేయటము, ఇంకా ఎక్కువ మరకలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఇంకా పీచు ఉంటుంది కదా మనం అంట్లు రుద్దుకునే పీచు, ఆ పీచు తీసుకొని రుద్ది నీట్గా క్లీన్ చేస్తాను. నార్మల్గా రోజువారీ క్లీనింగ్ అయితే మాత్రం కొంచెం వాటర్ చల్లి అయితే క్లీన్ చేస్తాను. వంట చేసేటప్పుడు ఒక క్లాత్ దగ్గర ఉంచుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. అందుకనే ఎక్కువ డస్ట్ అనేది అయితే ఏమీ ఉండదు. తర్వాత వంట పని మొత్తం అయిపోయిన తర్వాత అయితే క్లీన్ చేస్తా. ఎప్పుడన్నా సాయంత్రం పూట వంట చేస్తాను చూడండి, కూరలు కానీ ఏమన్నా, ఇంకా అప్పుడు సాయంత్రం క్లీన్ చేయటానికి కుదరదు కదా, ఇంకా అందుకని ఉదయాన్నే క్లీన్ చేస్తాను. నిన్న చారైతే కొంచెం పొంగిపోయినాయి, అందుకనే ఇంకా పొయ్యి మీద పెట్టే స్టాండ్లు ఉంటాయి కదా, అవి అయితే కడిగేసాను ఒకటి. ఇంకా ఒకటైతేనేమో కడగలేదు, అదైతే ఏం పొంగలేదు. ఉదయాన్నే హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది కదా, ఈరోజు కొంచెం లేట్ అయింది. అంటే ఇంకా అంట్లు పని బట్టల పని అనేది ముందే చేశాను కదా. రోజు అయితే పిల్లలకి టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత హాట్ వాటర్ తాగి ఇంకా బట్టలు ఉతకటాలు ఆ పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక ఈరోజు అయితే ముందే చేశాను కదా ఆ పనులు. ఇంకా మళ్ళీ టిఫిన్ తినేటప్పటికి వాటర్ తాగేటప్పటికి మధ్యలో కనీసం ఒక గంట గ్యాప్ అన్నా ఉండాలిగా. అందుకని ఇంక ఇప్పుడైతే నీళ్ళు వేడి చేసుకొని హాట్ వాటర్ అయితే తాగాను. తాగిన తర్వాత ఇంకా టిఫిన్ చేయటం అయితే స్టార్ట్ చేశాను. టిఫిన్ అని సొరకాయ కట్ చేస్తున్నాను ఏందనుకుంటున్నారా? సొరకాయ బియ్యం పిండితో పునుగులు అయితే వేస్తున్నాను. అంతకుముందు అయితే మామూలుగా రోటీస్ చేశాను కదా, బాండీలో వేసి రోటీస్ లాగా కాల్చి అలా అయితే చేశాను. లేదనుకోండి దోశల పెనం మీద కాల్చడం అలా చేస్తాను. ఈసారి అయితే మాత్రం అలా చేయట్లేదు, పునుగులు చేస్తున్నాను. ఎందుకంటే చేనుకి టిఫిన్ పంపించాలి, మిరపతోటకి నీళ్లు పెడుతున్నాము, కూలోళ్ళు వస్తున్నారు, వాళ్ళకి ఇంకా ఈ రోటీస్ చేయటం అవన్నీ ఎందుకులని పునుగులు వేస్తున్నాను. పునుగులు వేసి పంపించవచ్చులే అని. సొరకాయ ముక్కను ఇంక ఇదిగోండి ఇలా ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసి మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇంకా అల్లం కొంచెం వేస్తున్నాను. అల్లమను పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసి దీన్ని అయితే మెత్తగా పేస్ట్ లాగా మిక్సీకి పడతాను. తెపాల చెక్కలు అవి చేసుకోవటం అయితే మనం సొరకాయ తురుము వేసుకోవచ్చు. ఇంకా ఉదయం పూట అంటే తురమటాలు అవన్నీ లేట్ అవుతాయి, అందుకని మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేస్తే కూడా ఇంకా పిండిలో మొత్తం కలిసిపోయింది కదా, పిల్లలకి ఇంకా తెలియని కూడా తెలియదు మనం ఏం వేసాము ఏం వేసి పెడుతున్నాము అని.
నైట్ చారు పెట్టానుగా, ఆ చారే ఉన్నాయి. ఇంకా పునుగుల్లో కాంబినేషన్గా సాంబార్తో తింటారులే అనుకుంటున్నాను. చూడాలి, వాళ్ళు తింటామంటేనేమో ఇంక చట్నీ అయితే చెయ్యను, తినము అంటేనేమో ఇంక చట్నీ చేయాల్సి వచ్చింది. చారు వాసన రాకుండా ఉండటానికి చారు అయితే వేడి చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే పిండి కలుపుతున్నాను. బియ్య పిండి తీసుకున్నాను. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేశాను. ఇందాక మిక్సీకి పట్టుకున్నాను కదా సొరకాయ, పచ్చిమిర్చి, అల్లము పేస్ట్ అవన్నీ, ఇంకా అవి కూడా వేసి మొత్తం ఈ పిండిలో కలుపుకోవాలి. పునుగుల్లో మనం మామూలుగా ఏం వేసుకుంటాము అవన్నీ వేసుకోవచ్చు. అల్లం ముక్కలు వేసుకోవచ్చు. అల్లం మిక్సీకి వేసాను కదా, ఇంకా సపరేట్గా వేసుకోకపోయినా పర్వాలేదు. జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు. పిండి ఇదిగోండి ఈ విధంగా లూజుగా కలిపాను. మరీ పునుగుల పిండి కలిపినట్టు లూజుగా కాకుండా మనం తెపాల చెక్కలు చేస్తాం చూడండి, అలా గట్టిగా కాకుండా ఈ విధంగా మీడియంగా అయితే కలిపాను. ఇలా కలిపామనుకోండి పునుగులు వేసుకోవటానికి బాగుంటుంది. పిండిని వాటర్ పోసి కలపకుండా పెరుగేసి పెరుగుతో కలుపుకుంటే ఇంకా బాగుంటాయి. కాకపోతే నాకైతే ఇంట్లో ఎక్కువ క్వాంటిటీలో పెరుగు అయితే లేదు, అందుకని పెరుగు అయితే వేయకుండా వాటర్ పోసి కలిపాను. మామూలుగా అయితే పెరుగేసి కలిపి ఒక అరగంట సేపు నానబెట్టుకొని పునుగులు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. ఇదిగోండి పునుగులు అయితే వేశాను, బాగున్నాయి, క్రిస్పీగా కరకరలాడుతా చాలా బాగున్నాయి. లోపల కూడా పిండి అనేది అంత ఎక్కువైతే ఏం లేదు. లోపల పిండి పిండిగా ఉంటాయేమో అనుకున్నాను, లేవండి, చాలా బాగున్నాయి. ఇంకా సాంబార్ కాంబినేషన్తో అయితే తిన్నారు. ఇంక ఈరోజు కూర కూడా చేసే పని లేదు, సాంబార్ ఉన్నాయి. ఇంకా ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చేసి బండ్లు తుడుస్తున్నాను. ఈరోజు బయట వరండాలో ఒక పెద్ద పని ఉందిలేండి. కటను కుట్టించాను, ఈరోజు కటన్ అయితే తొడగాలి. అందుకనే ముందు ఇంకా బండ్లన్నీ నీట్గా తుడుస్తున్నాను. మళ్ళీ కటన్ తొడిగిన తర్వాత కసు ఊడ్చి మళ్ళీ అదంతా తొడవటం ఎందుకులే అని చెప్పేసి ముందే తుడిచి ఇంక ఇప్పుడైతే కటన్ తగిలించాలి. ఈ కటన్ తీసుకొని కూడా కనీసం 10 రోజులు పెచ్చే అయింది. అప్పటి నుంచి దీన్ని కుట్టేయటానికి కుదరనే కుదరలేదు. ఇంకా సత్తెనపల్లి తీసుకెళ్ళి అయితే కుట్టించాను. కుట్టించి ఇంకా నిన్న తీసుకొచ్చాను. ఇంక ఈరోజు అయితే తొడగాలి. కటన్ తగిలిచ్చే స్టీల్ రాడ్ ఉంది కదా, అదైతే తీసి ఇంక ఇదిగోండి ఇటువైపున గొంతు ఉంది కదా, ఈ గొంతులోనే వేసి ఉంచాము. ఇంకా ఇంట్లో వేయటానికేమో పట్టదు, ఇంత పెద్ద రాడ్ అనేది ఇంట్లో వేయటానికి అసలు ప్లేస్ ఉండదు కదా, అందుకని ఈ గొంతులో అయితే వేసి ఉంచాను. చాలా రోజులు బట్టి చాలా అవుతుందండి. ఎప్పుడో పత్తి తీసాము చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో పత్తి తీసినప్పుడు ఇంట్లో పత్తి వేసుకోవడానికి కటన్ అనేది అడ్డంగా ఉంటుంది, గాలి రాదని చెప్పేసి ఇంకా అప్పుడు తీసేసాము. అప్పటి నుంచి ఇంక ఈ రాడ్ అనేది ఆ గొంతులో అలాగనే ఉంది. అంత ఎక్కువ దుమ్ము అయితే పట్టలేదు, రాడ్డు కూడా తుప్పు పట్టినట్టుగాని ఏమీ లేదు, బాగుంది. ఇంకా కాకపోతే ఇంకా మళ్ళీ తగిలించిన తర్వాత మనం ఎప్పుడుకో తీస్తాం కదా అని ఇంకా అంట్లు రుద్దుకునే పీచు ఉంది కదా, ఆ పీచు తీసుకొని అయితే మొత్తం రుద్దాను. రుద్దిన తర్వాత వాటర్ పోసి కడిగి ఒక క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచాను. తుడవకుండా అలాగే పెట్టామనుకోండి మచ్చలు మచ్చలు పడతాయి, అందుకని క్లాత్ తీసుకొని నీట్గా తుడిచాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే కర్టన్ తొడగాలి. కర్టన్ అయితే ఇదిగోండి ఈ క్లాత్ తీసుకున్నాను, ఈ కలర్ తీసుకున్నాను.
ఈ కలర్ అనుకోండి కొంచెం మురికి ఆగిద్దిలే అని ఇంక ఇలా నిండు కలర్ అయితే తీసుకున్నాను. అంతకుముందు తీసుకున్న కటన్ అయితేనేమో కాటన్ది, అది చాలా మందంగా బరువుగా ఉండిద్ది. కటన్ మందంగా ఉండటం వల్ల ఎండ అనేది అస్సలు ఇంట్లోకి రాదు. కాకపోతే వర్షం పడ్డప్పుడు వర్షానికి తడిచి ఎండకి ఎండిపోయి కటన్ అనేది చీకు పట్టినట్టుగా వచ్చి త్వరగా చినిగిపోయింది. అందుకనే ఈసారి షాప్లో వాళ్ళని అడిగాను, ఎండకి ఎండినా వానకు తడిచినా సరే కటన్ అనేది త్వరగా చినకుండా పాడవకుండా రఫ్ అండ్ టఫ్గా ఉండే కటన్ ఆ క్లాత్ అయితే ఇవ్వండి అన్నాను. వాళ్ళైతే ఇంక ఇది ఇచ్చారు. ఇదైతే సిల్క్, కాటన్ అయితే కాదు, సిల్క్ సంబంధించింది. ఇంకా సిల్క్ అయితే త్వరగా పాడవదు కదా, కాకపోతేనేమో అంత నీడైతే అంత చల్లగా అయితే ఉండదు. ఇది పలచగా ఉంటుంది కదా, ఇంకా అవతల మనుషులు యువతలకి, యువతల మనుషులు అవతలకి అయితే కనిపిస్తూ ఉంటారు. ఇంకా దీన్ని వేసిన తర్వాత అయితే చూడాలి. ఇప్పుడైతే ఈ రాడ్డుకు తొడుగుతున్నాను. చూడండి ఎంత పెద్ద రాడ్డో, పంచలో పట్టడానికి కూడా కష్టంగా ఉంది. దీన్ని పంచలో పెట్టేటప్పుడు కూడా కష్టంగానే ఉంటుందండి. ఈ గోడకున్న పెయింట్ మొత్తం పోతూ ఉంటుంది. ఈ రాడ్డు మాత్రం సమానంగా కరెక్ట్గా గోడకి సమానంగా ఉండేటట్టు కొట్టారు. కొంచెం మనం అజాగ్రత్తగా పెట్టినా సరే గోడల పెయింట్ మొత్తం పోయిద్ది. అటువైపున ఒకళ్ళు ఇటువైపున ఒకళ్ళు ఇద్దరు నుంచొని ఈ కట్టనైతే తొడగాలి. ఒక్కల వల్ల అయితే కాదు. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఈరోజు నేను ఒక్కదాన్నే ఈ కటన్ అయితే పెట్టేసేయాలి. కటన్ అయితే రెండు ముక్కలుగా కుట్టించాను. రెండు ముక్కలుగా కుట్టిస్తే ఏంటంటే మనం వాకిట్లోకి పంచలోకి నుంచి వెళ్ళేటప్పుడు అటు ఇటు తిరిగేటప్పుడు ఇంకా ఓపెన్గా ఉంటుంది కదా ఒకవైపున, అందుకనే ఒకవైపున చిన్న కటన్ ఒకటి ఓపెన్గా కుట్టించాను, ఒకవైపుకేమో పెద్ద కటన్ కుట్టించాను. అదిగో చూడండి మధ్యలో గ్యాప్ అనేది కనిపిస్తుంది కదా. ఇదిగోండి బయట వరండాలో అయితే కటన్ ఈ విధంగా వేశాను. కటన్ వేసిన తర్వాత చాలా బాగుంది కదా. కటన్ కూడా చూడటానికి కలర్ అది బాగుంది. అంటే మరీ నిండు కలర్ కాదు, మరీ లైట్ కలర్ కాదు, మధ్య మధ్యలో నిండు కలరు, మధ్య మధ్యలో లైట్ కలరు బాగుంది. మురికి కూడా ఆగిద్దులు అని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నాను. బయట మనం రఫ్ అండ్ టఫ్గా వాడుకునే వస్తువు ఏదైనా సరే ఇది మురికి ఆగిద్దా లేదా, చానాళ్ళు మన్నిక వచ్చిద్దా లేదా అని చూసుకొని తీసుకోవాలి. నచ్చిన కలర్లని లైట్ కలర్స్ అని ఏదో నచ్చినవి తీసుకున్నాం అనుకోండి, అవి మరిన్నాళ్ళు ఉండవు. కింద కూడా చూడండి ఇంక ఈ విధంగా సమానంగా అయితే కుట్టించాను. కాకపోతే కింద దాకా ఉంది కటను. వీడియోలో కొంచెం మీకు గ్యాప్ లాగా కనిపిస్తుంది కానీ కింద దాకా ఉంది. ఎంత కొంచెం ఏలు మందం గ్యాప్ తప్పనిచ్చి ఎక్కువ గ్యాప్ అయితే లేదు. బాగా పర్ఫెక్ట్గానే సరిపోయింది, పర్వాలేదు, బాగానే ఉంది. బయట వైపుకైతే కటన మొత్తం ఈ విధంగా ఉంది. తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూద్దాం లోపల ఎలా ఉంది, లోపల ఎలా సెట్ అయిందని. ఇదిగోండి ఇక్కడ చూడండి, చిన్న కటన్ ఓపెన్గా కుట్టించాను. ఇంకా కటన్ మనం పక్కకనే పని లేకుండా ఇంకా ఇలా వెళ్ళేటప్పుడు ఇలా అయితే తీసుకొని వెళ్ళొచ్చు. కటన పక్కకు అనటం, ఇంకా దాన్ని ఒక పక్కకి నెట్టేయటం అలాంటి ప్రాబ్లం అయితే లేదు.
ఇదైతే పాత కటను, దాన్ని కూడా ఏదో ఒక దానికి యూజ్ చెయ్యాలి. ఇంక ఇదిగోంటే లోపల వైపు నుంచి చూస్తే ఇలా ఉంటుంది. మనం లోపల వైపు నుంచి బయటకు చూస్తున్నాం అనుకోండి, బయట నుంచి ఎవరు వస్తున్నారు ఏంది అనేది మనకు కనిపించిద్ది. కానీ బయట నుంచి చూస్తుంటే మాత్రం లోపలికి అసలు కనిపించట్లేదు. కటన్ అనేది ఇలాగనే ఉండాలి. కాకపోతే నైట్ ఏమో మనకి లోపల వైపు నుంచి కనిపించదు, బయట వైపు నుంచి మనుషులు కనిపిస్తారు. నైట్ అలా ఉంటుంది, పగలైతే ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.